గ్యాస్ స్టవ్ అనేది ఇంటికి, ముఖ్యంగా గృహిణులకు చాలా ముఖ్యమైన ప్రదేశం. ఇది అన్నపూర్ణాదేవి నివాస స్థలంగా భావించబడుతుంది. కాబట్టి గ్యాస్ స్టవ్ వద్ద చిన్న చిన్న పరిహారాలు ఇంట్లో ధన ఐశ్వర్యం, సంపద వృద్ధికి దోహదపడతాయని పండితులు చెప్తున్నారు. గ్యాస్ స్టవ్ను ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచటం వలన ముఖ్యం. పొయ్యిని ప్రతిరోజు శుభ్రం చేయడం, రాత్రిపూట మురికి పాత్రలను, ఆహార వ్యర్థ పదార్థాలను స్టవ్ మీద ఉంచకూడదు. ఇలా చూసుకోవాలి. పరిశుభ్రత లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. శుభక్రమైన గ్యాస్ స్టవ్ ఇంట్లో ధన ప్రవాహాన్ని ఆహ్వానిస్తుంది. ప్రతిరోజు ఉదయం వంట ప్రారంభించే ముందు అగ్నిదేవుడి స్వరూపంగా భావించి గ్యాస్ స్టవ్కు నమస్కరించుకొని వంటను ప్రారంభించాలి. ఇది అగ్నిదేవుడి అనుగ్రహాన్ని పొంది ఇంట్లో ధనధాన్యాలకు కొరత లేకుండా ఉంటుంది. వంట చేసేటప్పుడు వీలైనంత వరకు తూర్పు ముఖంగా వంట చేయడానికి ప్రయత్నించాలి. తూర్పు దిశ సూర్య భగవానుడికి సంబంధించినది. ఇది సానుకూల శక్తిని, ఆరోగ్యాన్ని అందిస్తుంది. ఆరోగ్యంగా ఉన్నవారు సంపాదించగలరు. కాబట్టి ఇది పరోక్షంగా ఆర్థిక వృద్ధికి దోహదపడుతుంది. గ్యాస్ స్టవ్ ఎదురుగా అద్దం లేకుండా ప్రతిపించే వస్తువులను లేకుండా చూసుకోవాలి. ఇది అశుభంగా భావిస్తారు. ఖర్చులను పెంచుతుంది అని నమ్ముతారు. ఇంట్లో సంపద రెట్టింపు అవ్వాలి అంటే స్త్రీలు ప్రతిరోజు గ్యాస్ స్టవ్ శుభ్రం చేసిన తర్వాతే వంటను ప్రారంభించాలి. ఇక దాని పక్కన చిన్న దీపం వెలిగించాలి. ఇది అన్నపూర్ణాదేవిని ప్రసన్నం చేసుకొని ఇంట్లో ఆహార ధన సమృద్ధికి సహాయపడుతుంది అని పండితులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం గ్యాస్ స్టవ్ కింద లేదా పక్కన నీటి ట్యాంక్ లేదా సింకు ఉండడం వలన మంచిది కాదు. ఇది అగ్ని జలం మధ్య సంఘర్షణను సూచిస్తుంది. ఇది ఇంట్లో ఆర్థిక సమస్యలను, ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు అంటారు. వీలైనంత వరకు ఈ రెండింటిని మధ్య కొంత దూరం ఉండేలా చూసుకోవాలి. ఏదైనా పండగ రోజున శుభకార్యం ప్రారంభించే ముందు, కొత్తగా ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు పాలను పొయ్యి మీద పొంగించడం శుభప్రదంగా భావిస్తారు. ఇది ఇంట్లోకి ఐశ్వర్యం, ఆనందాన్ని ప్రవేశిస్తుందని సూచిస్తారు. అయితే గ్యాస్ స్టవ్ అగ్ని మూలానికి ప్రతీక కాబట్టి స్టవ్ను ఎప్పుడూ గౌరవంగా చూడాలి. దానిపై బరువులు పెట్టడం, అవసరమైన వస్తువులను ఉంచడం వంటివి చేయకూడదు. అగ్నిని గౌరవించడం ద్వారా ఇంట్లోకి శ్రేయస్సు కలుగుతుంది. ప్రతిరోజు వంట పూర్తయిన తర్వాత గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసుకోవాలి. దానిపై తడి లేకుండా పొడి వస్త్రంతో తుడవాలి. తడిగా ఉన్న స్టవ్ ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇది ఆర్థిక సమస్యలకు దారితీస్తుంది. కొందరు విశ్వసిస్తారు. పొడిగా పరిశుభ్రంగా ఉంచడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. స్త్రీలు ప్రతిరోజు ఉదయం గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసిన తర్వాత దానిపై పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇది అన్నపూర్ణాదేవికి, లక్ష్మీదేవికి కృతజ్ఞత తెలియజేసిన సాంప్రదాయం. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆహారానికి, ధనానికి కొరత ఉండదని పండితులు చెప్తున్నారు.
గ్యాస్ సిలిండర్ను వీలైనంత వరకు కంటికి కనిపించకుండా క్యాబినెట్లో లేదా స్టవ్ కింద కవర్ చేసి ఉంచడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల నేరుగా కనిపించడం వల్ల అనవసరపు ఖర్చులు పెరుగుతాయని కొందరు వాస్తు నిపుణులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం గ్యాస్ స్టవ్ శుభదినాల్లో కొనుగోలు చేయడం ఉత్తమం. అయితే మీరు గురువారం గ్యాస్ స్టవ్ను కొనుగోలు చేయవచ్చు. గురువారం రోజున గ్యాస్ స్టవ్ కొనుగోలు చేయడానికి చాలా అనుకూలమైనది కాబట్టి ఆ రోజును గ్యాస్ స్టవ్ను కొనుక్కోవచ్చును. శాస్త్రం ప్రకారం బుధవారం నాడు గ్యాస్ ఓపెన్ లేదా స్టవ్ కొనకూడదు. అంతేకాదు, బుధవారం నాడు ఎటువంటి మండే పదార్థాలను లేదా వస్తువులను కొనుగోలు చేయకూడదు. ఇది కాకుండా శనివారం కూడా గ్యాస్ స్టవ్ను కొనడం మానేసేయాలి. శనివారం రోజున మండే పదార్థాలను కొనుగోలు చేయడం వలన కుటుంబంలో సమస్యలు దారితీస్తాయి. పగిలిపోయిన, తుప్పు పట్టిన లేదా సరిగ్గా పనిచేయని గ్యాస్ స్టవ్ను వాడడం వల్ల అశుభం. ఇది ఇంటిలో ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది మరియు ఆర్థిక అడ్డంకులకు దారితీస్తుంది. వీలైనంత త్వరగా వాటిని బాగు చేయడం లేదా మార్చడం మంచిది. సాధారణ రోజుల్లో పాలు పొయ్యి మీద పొంగించడం మంచిది కాదని భావిస్తారు. ఇది అనవసరపు ఖర్చులను, ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు నమ్ముతారు. కాబట్టి కా పాలు కాచేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వంటగదిలో వంట చేసేటప్పుడు కోపంగా ఉండడం, తిట్టుకోవడం లేదా గ్యాస్ స్టవ్ను అగౌరవపరచడం వంటివి చేయకూడదు. ఇది అన్నపూర్ణాదేవి ఆగ్రహానికి మనం బానిసలైనట్లే. ఇంట్లో ధన ధాన్య నష్టానికి దారితీయవచ్చునని పండితులు చెబుతున్నారు. గ్యాస్ స్టవ్ కింద చుట్టూ చెత్త చెదారం, పనికిరాని వస్తువులు, పాత వార్తాపత్రికలు లేదా బూట్లు వంటివి ఉంచడం దరిద్రాన్ని ఆహ్వానించినట్లే. వంటగదిలోకి ముఖ్యంగా స్టవ్ చుట్టూ ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో ఆగ్నేయంలో నిర్మించాలి. తూర్పు దిశలో గ్యాస్ను ఉంచాలి. ఆహారం తయారు చేసే వ్యక్తి తూర్పు ముఖంగానే ఉండాలి. ఇలా చేయటం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. నైరుతి రాహువుగా దిశగా పరిగణిస్తారు కాబట్టి ఈ దిక్కున గ్యాస్ స్టవ్ పెడితే కుటుంబ సంబంధిత చీలికలు ఏర్పడతాయి. గ్యాస్ స్టవ్ పశ్చిమాన లేదా నైరుతి దిశలో ఉంచినట్లయితే మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. అయితే గ్యాస్ స్టవ్ వాయువ్య దిశలో ఉంచడం మంచిది. ఈ దిశలో వేడి గ్యాస్ స్టవ్ ఉంటే బాగా కలిసి వస్తుంది. అలాగే ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. వంటగదిలో తాగే నీరు మరియు మొదలైనవి ఈశాన్యంలో ఉంచాలి అని వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు.
వీటితో పాటు మరికొన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. న్యూస్ పేపర్లు పరిచి దేవుడి చిత్రపటాలను, విగ్రహాలను పెట్టకూడదు. అందులో దుర్వ్యర్థ పదార్థాలు కూడా ఉంటాయి. భగవంతుడి దగ్గర నైవేద్యం పెట్టే పాత్రలు పూజ అయినాక ఆ పాత్ర నుండి విడిగా తీసి కానీ గెరిటతో కానీ ప్రసాదం పంచుకోవాలి. భగవంతుడు ప్రసాదం అందులోనే తిని పాత్రలు ఎంగిలి చేయకూడదు. అలా చేసి వాడకూడదు. గురుస్థానంలో ఉన్న వారికి మీరు తినే పళ్ళాలలో భోజనం వడ్డించకూడదు. అది దోషమవుతుంది. విస్తరాకు పళ్ళెంలో పెట్టాలి. స్నానం చేసి వంట చేయాలి. అలా వండిన పదార్థం అన్నం పాత్రతో సహా భగవంతుడు నైవేదన చేసి తింటూ ఉంటారని పెద్దలు అంటూ ఉంటారు.
పచ్చకర్పూరాన్ని కుంకుమలో కలిపి నుదుటిన పెట్టుకుంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుందని, పచ్చకర్పూరం కుంకుమ పువ్వు కలిపి డబ్బు పెట్టెలో పెడితే ఎక్కువ ధనలాభం కలుగుతుందని, వ్యాపారులు ప్రతిరోజు పచ్చకర్పూరాన్ని కుంకుమను నుదుటిన పెట్టుకుంటే ఆ రోజు ఎక్కువ వ్యాపారం జరుగుతుందని, పచ్చకర్పూరాన్ని తీపి పదార్థాలకు కలిపి దేవునికి నైవేద్యంగా పెడితే దానం చేస్తే ఇంట శుభకార్యాలు త్వరగా జరుగుతాయని, పచ్చకర్పూరంతో హోమం చేస్తే వశీకరణ శక్తులు వస్తాయని, పచ్చకర్పూరాన్ని దేవాలయానికి దానం చేస్తే గౌరవం దక్కుతుందని, పిల్లలు లేని వారు పాలకు వచ్చే కర్పూరాన్ని జోడించి మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేస్తే ఆ పాలను త్రాగితే అన్ని రకాల గర్భదోషాలు నివారణ అయ్యి సంతానం కలుగుతుందని, పచ్చకర్పూరాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే అన్ని పనులు త్వరగా నెరవేరి గౌరవం పెరుగుతుంది. అలా ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్న పచ్చకర్పూరాన్ని కుబేర దీపంలో వెలిగించడంతో ఎంతో మంచిది.